జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మనందరికీ తెలిసిందే. నారద మహర్షి ఒకరోజు జ్యేష్ఠాదేవి దగ్గరికి వెళ్ళి, ఆయన ఎప్పుడు చిన్న పుల్ల పెడతారు, అక్కడ నుంచి ఇంకో కారణం ఉంటుంది. ఆయన చెప్తారు, నీకన్నా లక్ష్మీదేవి చాలా అందంగా ఉంటుంది, ఆమె గొప్పది అని బయట ప్రచారంలో ఉంది అని చెప్తారు. చెప్తే జ్యేష్ఠాదేవికి వెంటనే కోపం వస్తుంది. జ్యేష్ఠాదేవికి వెంటనే కోపం వస్తుంది. కోపం వచ్చి లక్ష్మీదేవికి వెళ్ళి అడుగుతుందట, ఏ నాకన్నా నువ్వు చాలా అందంగా ఉంటావట, నువ్వే గొప్పదానివాట అని అంటది. లక్ష్మి అంటది, నాకేం తెలుసు జనాలు అలా అనుకుంటే అని అన్నాను. అంటే అయితే రా అయితే తేల్చుకుందాం ఇద్దరు. మళ్ళీ నారద మహర్షి చెప్పారు కదా, ఆయన దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఇద్దరు నిల్చొని అడుగుతారు, మా ఇద్దరులో ఎవరు గొప్ప చెప్పండి. వెంటనే నారద మహర్షి అంటారు, అమ్మ నాకు తెలీదు, భూలోకంలోని దండకారణ్యంలో ఉల్కాముఖుడు అనే ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు. ఈ ఉల్కాముఖుడు అగస్త్య మహర్షి యొక్క శిష్యుడు. అగస్త్య మహర్షి యొక్క శిష్యుడు ఈయన దగ్గరికి వస్తారు ఇద్దరు. వచ్చి గురువుగారి ప్రణామాలు చేస్తారు. అమ్మ ఇద్దరు రావడానికి కారణం ఏమిటి? ఇద్దరు అక్క చెల్లెళ్ళు, క్షీరసాగర మదనంలో పుడతారు. ఒక జ్యేష్ఠాదేవి వారుణి కలసం పట్టుకొని పుడుతుంది, కళ్ళు కుండతోని అమ్మ పుడుతుంది. లక్ష్మీదేవి అమృత కలసంతో పుడుతుంది. ఇద్దరు అక్క చెల్లెలు వస్తారు, ఇద్దరు అడుగుతారు. అడిగినప్పుడు ఆయన ఆలోచన చెప్తారు, అయితే నేను ఒక చిన్న పరీక్ష పెడతా ఇద్దరికీను, అందులో ఎవరైతే వాళ్ళకే నేను చెప్తాను అని అంటే సరే అంటే లక్ష్మీదేవిని ఇలా రమ్మని చెప్తారు ఇంట్లో, జ్యేష్ఠాదేవిని ఇటు నుంచి నడవమని చెప్పారు. అలా మీరు నడవండి నేను చెప్తాను. 5 సార్లు అలా నడుస్తారు. ఆమె ఇటు వస్తుంటుంది, ఈయన వెళ్తుంటారు. జ్యేష్ఠాదేవి చెప్తారు, మీరు ఇటువైపు నుంచి నడిచి వెళ్తుంటే మీ వెనక సౌందర్యం అద్భుతంగా ఉన్నది, కాబట్టి మీరు వెళ్తూ ఉంటే అందంగా ఉన్నారు. లక్ష్మీదేవి ముందు నడిచి వస్తుంటే ఆ సౌందర్యంగా ఉన్నది, కాబట్టి ఆమె లోపలికి నడిచి వస్తే అద్భుతంగా ఉన్నారు. ఇద్దరు ఎవరికి వారే సౌందర్యవతులు అద్భుతం అని చెప్పారట. చెప్పేసరికి ఇద్దరు అంటే ఎవరిని పొగడలేదు తిట్టలేదు, ఇద్దరికి ఒకే రకంగా ఓట్ ఆఫ్ బ్యాంకు వేసారు. వేసేసరికి ఇద్దరు ఫ్లాట్ అయిపోయారు ఆనందంతో. నాయన నేను లోపలికి వస్తూ ఉంటాను అంటే నేను బయటికి వెళ్తూ ఉంటాను. ఆ రోజుతో ఆయన పట్టిన దరిద్రం అంతా పోయింది. జ్యేష్ఠాదేవి ఎలాగ వెళ్తుంది, లక్ష్మి లోపలికి వస్తూ ఉన్నది. వస్తూ ఉండేసరికి నారద మహర్షి వచ్చి అడిగాడు, ఎంత తెలివిగా చెప్పావయ్యా, ఎంతటి జ్ఞానం అయ్యా నీది, ఎలా పొందావు ఈ జ్ఞానాన్ని అంటే, నా గురువుకి 30,000 సంవత్సరాలు సేవ చేసి ఆ జ్ఞానాన్ని పొందానని చెప్పాడు. అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే శిష్యుడు ఎంత తెలివైన వాడు అయిపోతాడు, అంత జ్ఞానాన్ని పొందాడు అగస్త్య మహర్షి దగ్గర ఈ ఉల్కాముఖుడు అనమాట. అగస్త్య మహర్షి గురించి అప్పుడు చెప్పడం మొదలు. అగస్త్య మహర్షి అతను మనకున్న ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఎలాగో అలా పుడతారు ఆయన. సూర్య భగవానుడు మిత్ర అనే ఒక అప్సరసను చూస్తారు. ఎప్పుడైనా ఒక మహర్షి జననం జరిగినప్పుడు అవతల వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే ఆయనలో మహామాయ ప్రవేశిస్తుంది. ఆ మాయ వలన ఆ అప్సరసను చూసినప్పుడు వాళ్ళ మనస్సు చలిస్తుంది. అలాగా ఆ మిత్రాన్ని చూసినప్పుడు సూర్య భగవానుడు మనస్సు ఎప్పుడు చలించిందో రేతస్సు ఆ వీర్యం స్థలనం అయ్యింది. అయినప్పుడు అంతటి మహాయోగి గొప్పవాడైన వీర్యం పోకూడదని ఆమె కుండలో పెట్టి దాన్ని భద్రపరిచి అందులో నుంచి పుట్టినవాడు అగస్త్య మహర్షి. కుండలో పుట్టినవాడు అగస్త్య మహర్షి. ఆయన గొప్ప వ్యక్తి. ఆయన పెరిగి పెద్దయ్యి ఈ అగస్త్యుడు అని పేరు రాకముందు ఆయన్ని నిరాహారి నిరాహారి అని పిలిచేవారు అనమాట. నిరాహారి అని పిలిచినప్పుడు వింధ్య పర్వతాలు పెరిగిపోతూ ఉన్నాయట. హిమాలయాల కన్నా పెరిగిపోదామని అహంకారంతో పెరిగిపోతూ, దానివల్ల దేవతల రాకపోకలు, పక్షులు ఎగరడాలు, భూమి మీద సూర్యకిరణాలు కూడా పడ్డానికి అయ్యేది కాలేదు, వీలేదు. అందరూ వెళ్ళి అగస్త్య మహాముని ప్రార్థించారట. అయ్యా, వింధ్య పర్వతాలు గర్వంతో పెరిగిపోతూ ఉన్నాయి, వాటిని ఎలా అయినా సరే మీరు వంచాలి. వెళ్ళారు అక్కడికి. వెళ్ళినప్పుడు ఆ పర్వతాలు వంగి ప్రణామం చేశాయి ఈయనకి. ప్రణామం చేసినప్పుడు నేను ఉత్తర దిక్కుగా వెళ్తున్నాను, నేను తిరిగి వచ్చినంత వరకు నువ్వు ఇక్కడ ఇలాగే ఉండని చెప్పి అడిగి చెప్తే గురువు గారు మీద ఎందుకంటే అప్పుడు శాపం పెట్టేవారు వాళ్ళు ఏమైనా ఇది చేస్తే, ఆ వంగి ప్రణామం చేసి ఆ వంగినట్టు అలాగే ఉంచేసారు, దాన్ని అలా అణిచేసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి ఆయన. అప్పటి నుంచి అంటే అగస్త్యుడు అంటే పర్వతం అనమాట. వింధ్య పర్వతాలను వంచారు కాబట్టి అగస్త్యుడు అని పేరు అక్కడి నుంచి ఆయనకి వచ్చింది. అంతటి మహాముని లోపాముద్ర అనే ఆమెని వివాహం చేసుకున్నారు. అగస్త్య సంహిత అని రాశారు. సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తికి ఆదిత్య హృదయం నేర్పాడు. యుద్ధానికి వెళ్ళే ముందు ఆదిత్య హృదయాన్ని నేర్పించారు అగస్త్య మహర్షి. హయగ్రీవ పర్వతం మీద లలితా సహస్రాన్ని పఠించి ఈ ప్రపంచం అంతా కూడా భూలోకం అంతా లలితా సహస్రనామాన్ని ఆయనే వ్యాపింపచేశారు అగస్త్య మహర్షి. అంతటి గొప్ప వ్యక్తి అగస్త్య మహర్షి. ఆయన ఈ రాక్షసులు ఉండేవారు, కాలకేయులు అనే రాక్షసులు. ఈ కాలకేయులు రాక్షసులు సముద్రం అడుగునుంటూ ఉండేవారు. వాళ్ళు ఏం చేసేవారంటే పగలంతా సముద్రంలో నిద్రించి ఉండేవారు. రాత్రి అయ్యేటప్పుడు మునుల మీద దేవతల మీద రాత్రిపూట అటాక్ చేసేవారు. రాత్రి వాళ్ళు తినేసి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి, వాళ్ళకు ఒక వరం ఉంది బ్రహ్మ దగ్గర నుంచి. ఏమిటా వరము అంటే సముద్రంలో ఉంటే వాళ్ళని ఎవరు పట్టుకోలేరు, సముద్రంలో ఉంటే ఎవ్వరు పట్టుకో, ఆ వరం ఉంది. వాళ్ళు అందుకే రాత్రి అటాక్ చేసి తెల్లవారుతుందంటే సముద్రంలోకి వెళ్ళిపోయేవారు, ఎవ్వరికి దొరికేవారు కాదు. దేవతలు చచ్చిపోతున్నారు, మునులు చనిపోతున్నారు, ఎన్నో వేల మంది అయిపోయారు. అప్పుడు వీళ్ళందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు.
బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డారు, అయ్యా మీరు వరం ఇచ్చారు, ఆ వర గర్వంతో వీళ్ళు రాత్రిపూట వచ్చి మా అందరినీ చంపేస్తున్నారు, కాబట్టి మీరే ఏదో ఒకటి చెయ్యండి అంటే అప్పుడు ఆయన చెప్తాడు, అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళండి మీరు, ఆయనే మీకు సహాయం చేస్తారని పంపిస్తారు. పంపిస్తే అగస్త్య మహర్షి దగ్గరికి వస్తారు. వీళ్ళందరూ ప్రాధేయ, అయ్యా మీరు చాలా గొప్పవారు, మీలాంటి వారే మమ్మల్ని. కాబట్టి ఎప్పుడైనా మనం ఎవరి దగ్గరికైనా సహాయానికి వెళ్ళినప్పుడు డౌన్ బెర్త్ అవ్వాలి. మనం డౌన్ బెర్త్ అయ్యి వాళ్ళు ప్రాధేయపడితే మన పనులు జరుగుతాయి. ఆయన పాదాల దగ్గర కూర్చొని అడిగారు దేవతలు ముళ్ళు. ఆయన సరేనే ఏం చెయ్యాలి, సముద్రాన్ని తాగేయాలి. చిన్న విషయం ఆ సముద్రం తాగడం. సముద్రం అంటే ఆయన్ని లేదు అనలేదు, అలాగే అలాగే అని భూమండలం అంతా చుట్టుకొని ఉంటుంది సముద్రం. ఉత్తర దగ్గర హిందూ మహాసముద్రం దగ్గరికి వెళ్ళారు, కూర్చున్నారు, శ్లోకం చదివారు, చెయ్యి ఇలా చాపారు, అంతే. అంతటి సముద్రం అరచేతిలో ఎంత అయిపోయి ఒక్క గుటకలో సముద్రాన్ని తాగేశారు. మొత్తం సముద్రాన్ని అంతా తాగేశారు, ఒక్క గుటకలో తాగేశారు. తాగేసరికి వీళ్ళందరూ పగలు పడుకుంటారు కదా, చక్కగా నిద్రించి ఉన్నారు సముద్రంలోని. చక్కగా నిద్రించి ఉండేసరికి అంతే, వీళ్ళు దేవతలు మునులు అందరూ అటాక్ చేసి వాళ్ళని చంపేశారు. అయిపోయిన తర్వాత వెళ్ళారు, అయ్యా అందరూ చనిపోయారు కదా, సముద్రాన్ని కక్కేయండి. ఇంకెక్కడ సముద్రం, మీరు తీసుకోమని చెప్పారు కానీ నాకు మళ్ళీ విడిచమని చెప్పలేదుగా, అది ఎప్పుడో జీర్ణం అయిపోయింది. సముద్రాన్ని జీర్ణం చేసేసుకున్నారా, అయిపోయిందిగా జీర్ణం అని. ఇప్పుడు ఏం చెయ్యాలి, నేనేం చేస్తాను? మళ్ళీ వీళ్ళు బ్రహ్మ దగ్గర పరిగెట్టారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాదే తప్పు, మింగేయమని చెప్పాం, మళ్ళీ ఉంచి వెనక్కి వదలమని చెప్పలేదు, ఆయన సముద్రాన్ని జీర్ణం చేసేసాడు, ఇప్పుడు భూమి మీద నీరు లేదే, ఏం చెయ్యాలి? అప్పుడు చెప్పాడు, గాబరపడక ఇక్ష్వాకు వంశంలో భగీరథుడు వస్తాడు, గంగని భూమి మీదకి తీసుకొస్తాడు ఆయన, మళ్ళీ సముద్రం ఏర్పడుతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి మళ్ళీ దేవతలకు చెప్పి పంపిస్తాడు. ఆ తర్వాత గంగా అవతరణ ఇదంతా కూడా మళ్ళీ జరిగింది. ఈయన ఆ తర్వాత అలాగే ఇంకా ఎన్నో రాశారు. నిజంగా మహానుభావుడు. ఆయన రాసినప్పుడు ఈ వైమానిక ఇప్పుడు వైద్య రంగంలో మనం ఉపయోగిస్తున్న చాలా అన్నీ కూడా ఆ రోజు అగస్త్య మహర్షి రాసినవే, అందులోవే మనం అంతా కూడా ఉపయోగిస్తున్నాం. అలాగే ఇద్దరు రాక్షసులు ఉన్నారు, వాతాపి ఇల్వలుడు. వాతాపి ఇల్వలుడు ఇద్దరు అన్నదమ్ములు అనమాట. వాళ్ళిద్దరు ఏం చేసేవారు అని అంటే, ఈ ఇల్వలుడు వచ్చిన వాళ్ళని మునుల్ని ఆహ్వానించేవాడు ఇంటికి. ఆహ్వానించి వీళ్ళిద్దరికి ఒక వరం ఉంది, వాతాపి మేకగా మారిపోతే వాడిని చంపి ఆహారంగా పెట్టి అది తిన్న తర్వాత ఇల్వలుడు చెప్పేవాడు వాతాపి పునర్జనహ అనేవాడు. అంటే వాడు లోపల మళ్ళీ మేకగా జన్మ తీసుకొని ఆ పొట్ట చీల్చుకొని వచ్చేసాడు. ఆ తర్వాత ఏవైతే ఈ ముని ఉన్నాడో వీళ్ళిద్దరు సర్దుకొని చక్కగా తినేవారు. అలాగ ఒక 30,000 మంది తినేసారట మునులు ఇద్దరును.
ఈ మునులు చచ్చిపోతున్నారు. మళ్ళీ ఈయన దగ్గరికి పరిగెట్టారు, అయ్యా మమ్మల్ని కాపాడండి, ఎందుకంటే సముద్రాన్ని జీర్ణం చేస్తారు ఈయన మళ్ళీ చేయగలరు. ఈయన దగ్గరికి వెళ్ళారు, ప్రాధేయపడ్డారు. సరే నేను చూసుకుంటాను పదండి చెప్పారు. ముందే చెప్పేస్తారు, వాడు ఇలా వాళ్ళ తమ్ముడు మేకగా మార్చి అదే వండి పెడతాడు మనకి అని చెప్తే సరే అనేసి ఈయన కోరిండు వెళ్తే ఈయన చూసి ఇల్వలుడు ఆహా ఇంతవరకు ఈయన చాలా పొట్టిగా పుష్టిగా ఉంటాడట, ఎంత మంచి ఆహారం దొరికింది చాలా రోజులకు మాకు అని ఇద్దరు తెగ ఆనందపడిపోయారట. ఆనందపడిపోయి ఇల్వలుడు పిలిచాడు లోపలికి, పిలిచి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చాను, రండి కూర్చోండి అని కూర్చోబెట్టి తమ్ముడిని మేకగా మార్చేసి ఆ తల ఆ కాళ్ళ పక్క కొంచెం మిగతాదంతా చక్కగా వండేస్తాడు. వండేసి పెట్టాడట. పెడితే ఏంటి శుచికరమైన నువ్వు పెట్టలేదు, ఇంకా మంచి ఆహారం ఉంచావు లోపల, ఏటి ఉంచావంటే బుర్ర ఉంచేసాడట. బుర్ర వండలేదు, నాకు అది పెట్టాను. అయ్యా అది వండలేదు పచ్చిగా, పర్వాలేదు అదైనా సరే నాకు తెచ్చిపెట్టు అని తెచ్చిపెట్టు. అప్పుడులో మాంసాహారం తినేవారు కాదండి, కాకపోతే ఇది వాళ్ళు అలా చేసేవారని ఈయన స్వీకరించి మళ్ళీ దాన్ని శుద్ధి చేసుకునే శక్తి వాళ్ళకు ఉన్నది. అంటే మనం ఇప్పుడు వాళ్ళు తింటున్నారు కదా మేము తింటే తప్పేటని మాత్రం అక్కడ మాంసాహారం ఎప్పుడు తప్పే అంటే లాజిక్లు తీస్తారు చాలామంది. మహర్షులు తింటే లేదు కానీ మేము వచ్చిందని లాజిక్ అంటారు. వాళ్ళకి శరీరాన్ని శుద్ధి చేసుకునే శక్తి ఉన్నది, మనకు లేదు అసలు. అది మళ్ళీ కర్మ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. అలా ఆయన అంటే తెచ్చిపెట్టాడట ఆ కాళ్ళు ఇవి అన్నీ ఒక గుటకలో టకా టకా వీడు చూస్తున్నాడు. అది అంతా తినేసి పొట్ట మీద ఇలాగంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంట. ఇదైపోయింది. వీడికి తెలియదుగా, వీడు చెప్తున్నాడు వాతాపి పునఃజనహ అంటున్నాడు. అటు రావట్లేదు లోపల నుంచి. ఇదేంటి మంత్రం మళ్ళీ తప్పు చెప్పానని వాతాపి పునఃజనహ అంటున్నాడు, ఎంతకి రావట్లేదు. వీడు చూసాం ఇది ఆయన అంటున్నాడు నవ్వుకొని, ఇంకెక్కడ ఆయన జీర్ణం అయిపోయాడు ఎప్పుడో వాతాపి లోపల నాకు జీర్ణం అయిపోయాడు వాడు, ఇంకా పాడు మీద పడ్డాడు అయ్యా అని. అప్పుడు చేసిన తప్పు అంటే తప్పు తప్పే గురువుగారు చెప్పి చేసిన అపరాధం. ఎప్పుడైనా సరే వరాలు పొందితే ఆ వరాలు సద్వినియోగం చేయాలి. రాక్షసులు చేసే మెయినస్ ఏదంటే ఇంద్రియాలని నిగ్రహం చేసుకునే శక్తి రాక్షసులకు ఉంటుందండి. ఘోర తపస్సులు చేస్తారు, వాళ్ళు చేసినట్టు ఎవరు చేయలేరు, అంత చక్కగా చేస్తారు. అంత చేసి పొందిన వరాలు దుర్వినియోగం చేసేస్తారు, దుర్వినియోగం చేస్తారు, సద్వినియోగం చేయరు. దాన్ని వాళ్ళ స్వలాభం కోసమే ఉపయోగించి అందరినీ బాధపెట్టి వేస్ట్ చేసేస్తారు. అవన్నీ కూడా చాలా మూర్ఖపు ఆత్మలు అంటారులేండి అవన్నీ. అంటే ఈరోజు గురువుగారి దాంట్లో విన్నప్పుడు అంటే అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ దీంట్లో పుట్టారు, ఈ జిహాదీలుగా మారి ఇప్పుడు చేస్తుందంతా మూర్ఖపు ఆత్మలు, అవన్నీ చిన్న ఆత్మలు అంటారు అవన్నమాట. అలాంటి రాక్ష ఈయన ఎప్పుడు శివుడిలా వేషం వేసుకొని ఉండేవారు. ఒళ్ళు నిండా భస్మం రాసుకొని ఆ విభూది పెట్టుకొని శివ పూజ చేసేవారు, విష్ణునామాన్ని పలికేవారు, లలిత ప్రచారం చేశారు. అంటే ఆయన ప్రతి గురువు యొక్క అంటే ప్రతి ఒక్క అమ్మవారిని పూజించేవారు, విష్ణువుని పూజించేవారు, శివుణ్ణి పూజించేవారు, అందరినీ పూజ. అంటే చైతన్యం పరబ్రహ్మం ఒకటే, దాని రూపం వేరు. రూపాలైతే తీసుకుంది. ఏ రూపంకి ఎక్కడ వెళ్తే ఆ రూపంకే మనం పూజ చేస్తాం, ఆ రూపంకి ఇచ్చేస్తాం. కానీ మనలో చాలా అజ్ఞానం ఏంటంటే శివుణ్ణి నమ్మిన వాళ్ళు విష్ణువు నమ్మరు, విష్ణువు నమ్మిన వాళ్ళు శివుడు నమ్మరు. కానీ శివుడు విష్ణువు రెండు ఒకటే, అది ఇది దేని కాదే కాదు. అమ్మవారైనా ఒకటే, విఘ్నేశ్వరుడైనా ఒకటే, హనుమంతుడే. ఎందుకంటే పరబ్రహ్మ అనేది ఒకటి ఉంది. ఆ పరబ్రహ్మమే ఆకారాలుగా తీసుకుంది. ఆకారం చైతన్యం అనమాట. మనం చైతన్యం అన్న సంగతి మర్చిపోతాం, విడివిడిగా విడివిడిగా దండం పెడుతున్నాం కాబట్టి అదే అని ఒక భ్రమలో ఆదిశంకరాచార్యుల వారు కూడా అదే చెప్పారు. ఆయన సౌందర్యలహరి రాశారు అమ్మవారిని చూసి. ఆ పేదరాలు ఇంటికి వెళ్ళినప్పుడు కనకధార స్తోత్రం చదివారు, శివానంద లహరి చదివి బ్రహ్మ స్తోత్రాలు చెప్పారు. ఎంత చేసి ఇన్ని చెప్పి ఆయన లాస్ట్లో ఒక్క మాట చెప్పారు, పరబ్రహ్మం నిరాకార ఏది మా నిర్వాణ షట్కం చెప్తారు. నిర్వాణ షట్కం మనోబుద్ధి అహంకారం చెప్పి అంతా చెప్పి శివోహం శివోహం అంతా శివమయం శివం పరబ్రహ్మ, ఏమీ లేదు ఉందని అనుకుంటున్నావు, అంతా శివుడే అని చెప్పారు. ఆ శివుడే అంతా శివుడి నుంచి వచ్చింది. ఆ చైతన్యమే ఇన్ని రూపాలు దాల్చింది. విష్ణువైనా శివుడే, విఘ్నేశ్వరుడైనా శివుడే, ఆంజనేయుడైనా శివ, అమ్మవారైనా శివుడే, అంతా శివమయము. ఈ అఖండ విశ్వం అంతా ఇది నిండి ఉన్నదంతా శివమయం శివమయం శివము. నిరాకార నిర్వికార రూపం ఎవరైనా ఉన్నారంటే ఆయన. ఆ పరబ్రహ్మ అంటుంది మనకు, ఆ శివ పరమాత్మ పరబ్రహ్మము, ఆయన నుంచి వచ్చింది సృష్టి అంతా కూడా. మన అజ్ఞానంతో విడివిడిగా చూస్తున్నాము, విడివిడిగా చెప్తున్నాము, విడివిడిగా పలుకుతున్నాము. మనం ఒక్కటే అన్నా చైతన్యం ఉంది అంటే ఎవరు దండం పెట్టరండి. నిరాకార నిర్వికార సూర్య భగవానుడికి పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? అసలు సాక్షాత్ భగవంతుడు ఆయన చెప్పాలంటే వెలుగే భగవంతుడు, చక్కగా కనపడి అయినా ఆయనకి పెట్టిన వాళ్ళు కూడా తక్కువ మంది మనలోని. అలా అని ఇంకా మరి వీళ్ళకి అసలు విగ్రహమే చూపించకపోతే ఆ నిగ్రహం ఇల్లు మరి ఉండదని చెప్పి ఒక విగ్రహం రూపం ఇచ్చారు. ఇలా ఉంటాడు శివుడు అని ఒక రూపం ఇచ్చారు, విష్ణువు ఇలా ఉంటాడని ఒక రూపం ఇచ్చారు, విఘ్నేశ్వరుడు ఇలా ఉంటాడని ఆ రూపం ఎందుకో మనలో నిగ్రహం ఉంచడానికి ఇస్తారు, అంతే తప్ప వాళ్ళు వేరు కానే కాదు, అంతా ఒక్కటే. ఏకమేవ అద్వితీయం బ్రహ్మం పరబ్రహ్మం, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అంతా ఒక్కటే. ఈ అంతా ఒక్కటని చెప్పడానికి వచ్చిన మహానుభావులు గురువులందరూ కూడా ఈ భూమి మీదకి వచ్చి మహానుభావులు అంతా తెలుసుకొని చెప్పింది ఒకటే, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, బ్రహ్మం తప్ప ఇంకోటి లేదు. మీరు కొట్టుకోకండి, వేస్ట్ ఎందుకు కొట్టుకోకండి. ఆ గురువు ఈ గురువు ఈ దేవుడు ఆ దేవుడు ఇందులో ఉంది అందులో ఎక్కడ ఒక్కటే ఉంది, అది నీ లోపలే ఉంది. ఏ చైతన్యం అయితే నువ్వు అంటున్నావో ఆ పరబ్రహ్మం పరబ్రహ్మం, ఆ పరబ్రహ్మం నుంచి వచ్చిన ఆ చైతన్యం కూడా నీవే.
నీ లోపల కూడా ఉన్నది ఆ చైతన్యం. ఏ శివుడు శివుడు శివ శివత్వం నీలోనే ఉన్నది, ఇంకెక్కడా లేదు. నువ్వు ఎక్కడికి పరిగెట్టినా మళ్ళీ లోపల అంతర్ప్రయాణమే చెయ్యాలి. బాహ్యంగా నువ్వు ఎక్కడ పరిగెట్టినా జన్మలు జన్మలు జన్మలు. నువ్వు అంతర్ప్రయాణం ఎప్పుడు మొదలెడతావో, నువ్వు కూర్చోవడం మొదలుపెట్టు. పరిగెట్టినంత వరకు వేస్ట్. నువ్వు కూర్చోవడం మొదలుపెట్టు, అంతర్ప్రయాణం చేయి. అప్పుడు ఇది సత్యం అవునా కాదా, ఈ ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేది కరెక్టా కాదని నువ్వు కూర్చున్న తర్వాత నీకు తెలుస్తుంది. ఆహా, ఈ బ్రహ్మం నా లోపలే ఉన్నదా, ఇన్ని రోజులు బయట పరిగెట్టేనే, అక్కడ ఏదుందో ఇక్కడ కూడా అదే ఉంది కదా. ఆ సత్యం తెలియాలంటే నువ్వు సాధనే చెయ్యాలి. ఎంత చక్కగా కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటూ ఉంటావో చైతన్య అనుభూతి చెందాలండి. ఎప్పుడైనా చెప్తున్నాను, మాటల్లో చెప్పండి, అది మాటల్లో ఎవ్వరూ చెప్పలేరు. అనుభూతి చెందిన వాళ్ళు మాత్రమే అనుభవాన్ని పొందగలరు. ఎందుకంటే అనుభవాన్ని ఎవరూ చెప్పలేరు, అది వర్ణించలేదు. నీకు ఒక రకంగా ఉంటుంది, నాకు ఒక రకంగా ఉంటుంది. అనుభవం చేస్తే చైతన్య అనుభూతి అనేది వర్ణాతీతం. యోగులందరూ అనుభూతిలోనే ఉంటారు, అందుకే ఆనందంగా ఉంటారు అనుభూతి చేస్తే. ఎప్పుడైతే ఈ లోపల జీవుడు ఈ చైతన్యం ఎంత ఉంటే అది మన లోపల ఉంటుందో, ఒక్కసారిగా ధ్యానంలో సమాధి స్థితికి వెళ్ళాలి. సమాధి స్థితి హయ్యర్ అన్నమాట. ఈ సమాధి స్థితికి నీ వెళ్ళినప్పుడు ఈ జీవాత్మ పరమాత్మతో కలయిక జరుగుతుంది. ఆ కలయిక జరిగినప్పుడు శరీరం నువ్వు గాఢ నిద్రలో ఏం పొందుతావు? నీ గాఢ నిద్రలో నీకు శరీరం లేదు, మనస్సు లేదు, సంసారం లేదు, నువ్వనేది ఒకటి ఉంది కూడా అని నీకు తెలియదు. అసలు గాఢ నిద్రలో నీకు ఏమీ తెలియదు. తెల్లవారు లేసాక మళ్ళీ లోపల ఆహా నేను అని మళ్ళీ మొదలవుద్ది. అంతవరకు నీకు నిద్రలో నేను కూడా తెలియదు అసలు. నిజంగా అలా ఉంటుంది. కానీ నీవు ధ్యానంలో ఉంటే శరీరం తెలియదు, మనస్సు తెలియదు, సంసారం తెలియదు, ఏమీ తెలియదు. కానీ నేను అనేది ఒకటి ఉందని అక్కడ తెలుస్తుంది ధ్యానంలోని. నీకు శరీర స్పృహ ఉండదు, చక్కగా తేలిగ్గా ఉంటుంది. కుటుంబం గుర్తురాదు, పిల్లలు గుర్తురాదు, ఏమి. కానీ లోపల ఒకటి నేను, అది ఆనందంతో ఊగుతూ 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 లోపల ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది, ఇన్ని జన్మలుగా ఈ నేను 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 అనుకొని తపన పడిపోతున్నాను, ఈ నేను నేను కాదు, లోపల ఇంకో నేను ఉన్నదా, అదా నేను, ఇన్ని రోజులు ఇది నేను అనుకుంటున్నానే, ఎంత పిచ్చెక్కిపోయింది దీనికోసం, ఇది కానే కాదని తెలిసిన రోజు నువ్వు పొందుతావు ఆనందాన్ని. అది ఆనందం, అది ఆనంద స్థితి. ఆ ఆనందం పొందాలంటే ధ్యానమే చేయాలి. ధ్యానం చేస్తేనే రమణ మహర్షి చెప్పిన నేనెవరు అని ఆ పెద్ద సత్యాన్ని తెలుస్తుంది. ఆయన చాలా సింపుల్గా చెప్పేస్తాడు అనుకుంటున్నాం కదండి, అది చాలా పెద్ద సత్యం. అది తెలుసుకోవడం అంత ఈజీ ఏం కాదండి, చాలా చాలా కష్టం. ఒక పదం ఎంత ఉంది, దాని వెనక ఎంత ఉంది, కూర్చుంటే కళ్ళు మూస్తే తెలుస్తుంది. అయితే అరగంట గంట కూర్చుంటే ఏం తెలియదండి, అరగంట గంటకి ఏమీ తెలియదు అనుకుంటాను, తెలియదు. అది మనకున్న ఇప్పుడు చాలామంది బిజీ లైఫ్ అయిపోయింది. అసలు ఈ కలియుగంలో అంత గట్టిగా మనం పరమాత్మ చేరుకోవడం కష్టం కష్టం. సత్యయుగం అంటే చక్కగా ధర్మం నాలుగు పాదాల మీద ఉండేది, ఎవడు ఇంటికి వస్తాడని భయం లేదు, ఎవడు ఏంటో అంటాడని భయం లేదు, ఏం లేదు, ప్రశాంతమైన జీవితాలు. కాబట్టి అది ఎంతసేపు అయినా ధ్యానంలో కూర్చొని గడపచ్చు. మనకు అన్ని లేవుగా, 1.25 లక్ష ఉన్న ఈ టైంలో కళ్ళు మూసుకొని ఆ గంట అరగంట కళ్ళు మూయడం చిన్న విషయం కాదు. చచ్చిపోతే అరగంటలో కొన్ని వేల లక్షల ఆలోచనలు వచ్చి తినేస్తున్నాయి. అక్కడ ఏటయ్యింది, ఇక్కడ ఏటయ్యింది, ఇంట్లో బాగుంది, అక్కడ బాగుంది, ఇక్కడ అన్ని చేరిపోయి బుర్రలోని. ఈ టైంలో నేను గంట చేయమని కూడా ఎవరికి చెప్పలేను, కానీ ఉన్నంత వరకు మాత్రం ఒక అరగంట చెయ్యండి. పగలు ఒక అరగంట, రాత్రి ఒక అరగంట, మిగతా టైం మన పనులన్నీ చూసుకుని ఉదయం లెగ్గానే ఆ బ్రహ్మీ ముహూర్తం వెరీ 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 పవర్. విశ్వం అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే తెల్లవారు నువ్వు లెగ్గానే ఎప్పుడైనా ఆలోచించండి, ఏదైనా జరిగినా లేకపోతే ఏదైనా మనకు తర్వాత చేయాల్సిన పనులు పడుకో లెగ్గానే గుర్తొస్తాయి. మనసు లోపల నుంచి స్టార్ట్ చేసేస్తుంది, రెప్పలు లెగ్గానే స్టార్ట్ చేసేస్తుందండి దాని పని. మనసు చేసే పని ఆలోచనలే, అది ఆలోచనలు చేస్తుంది. ఇలా నువ్వు రెప్పలు వేసిన దగ్గర నుంచి ఇచ్చేస్తుంటుంది నీకు టకటక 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 అంతే. ఇంక నువ్వు పరిగెడుతుంటావు, ఒక్కొక్క ఆలోచన వస్తుంటే నువ్వు పరిగెడుతుంటావు. ఇంక నీకు రెస్ట్ ఎక్కడిది? అది ఉండదు, పరిగెడుతుంది. నువ్వు ధ్యానంలో ఉన్న అరగంట నీకు రెస్ట్. నీకు ఈ రాత్రంతా అందరూ పడుకొని ఉంటారు కాబట్టి విశ్వం ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఆలోచన రిలీజ్ చేయకుండా ఉంటుంది, విశ్వం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నువ్వు తెల్లవారు లెగిసి కూర్చున్నప్పుడు విశ్వంతో కనెక్ట్ అవ్వగలవు. ఎప్పుడైనా చూడండి, రాత్రి అంత చల్లగా ఉంటుంది, తెల్లవారి నుంచి ఎందుకు ఆ వేడి వాతావరణం వచ్చేసి అందరూ సూర్యనారాయణమూర్తి వేడి వేరు. మామూలుగా ఉన్న వేడి ఏంటంటే నెగిటివ్ రిలీజ్ చేసేస్తారు. తెల్లవారు లేచి కొన్ని వేల మూగ జీవాలు చచ్చిపోతాయి, వాటి ఘోష తిరగడం మొదలవుతుంది. ఇంకోటి, మనం ఎవరినైనా తిట్టుకొని తిట్టుకొని ఉంటుంటే అదంతా కూడా ప్రకృతి విశ్వంలోకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంది. అదంతా ఒక నెగిటివ్ ఏర్పడిపోతుంది. నువ్వు అప్పుడు భగవంతుడితో కనెక్ట్ అవ్వాలని నువ్వు తెల్లవారు పడుకోలేసిన దగ్గర నుంచి ధ్యానం చేయ కుదరదు, కుదరదు. ఎందుకు? విశ్వం క్లియర్గా లేదు, నెగిటివ్ అయిపోయి ఉంది. అందుకే రాత్రి చెయ్యి, మళ్ళీ ప్రశాంతం అయిపోద్ది. పగలు చెయ్యి, ప్రశాంతం. నువ్వు ఎప్పుడు కనెక్ట్ అవుతావో నీకు మెసేజ్లు రావడం మొదలవుతుంది. అది అందుకునే స్థితి నీకు ఉండాలిగా, అది ఇస్తుంది. అందుకునే స్థితి మనకు కూడా ఉండాలంటే పగలు రాత్రి మాత్రం కంపల్సరీ చేయండి. తెల్లవారు 5 అప్పుడు లేచి చేసుకోండి, రాత్రి మళ్ళీ 10 అప్పుడు అరగంటే ఎక్కువ వద్దు చేసుకొని మిగతా టైం మీ పనులు చేసుకోండి. రాత్రి చేస్తూ పడుకుని పోండి. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ మన సంకల్పం ఒకటే, శ్యామలాంబ తల్లి పండగ విజయవంతంగా జరిగిపోవాలి. మనం పెట్టిందే దానికి కాబట్టి ఇక పండగ దగ్గరికి వచ్చేస్తుంది. ఎంత మనం పాజిటివ్ అన్నా నెగిటివ్ కూడా ఉంటుంది. భయంతో రిలీజ్ చేసేస్తారు, ఎవరు కావాలని ఏది కోరుకోరు. కానీ గత ఉండిపోయి భయంతోని పండగ ఏమైపోద్దో ఏమైపోద్దో ఏమో ఏమో ఏమి నిజంగా అయిపోద్ది, అవ్వంది కూడా అయిపోతుంది. అది నిజం, సత్యం. అది అవ్వంది కూడా మనం భయంతో రిలీజ్ చేయడం అయిపోతుంది. ఆ ఏమీ అవ్వదు, అది చాలా పాజిటివ్ థింకింగ్ రావాలంటే చిన్న విషయం కాదు. ఏమీ అవ్వదు, అంతా బాగుంటుంది, అంతా బాగుంటుంది, అంతా బాగుంటుంది. ఈ ఒక్క మాట మనం ఈ రోజు నుంచే రోజు అనుకొని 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 ఉంటే నిజంగా ఈసారి పండుగ గ్రాండ్ సక్సెస్ అయిపోతుందండి. అది మన చేతుల్లోనే ఉంది కాబట్టి ఈ మాట అనుకుందాం, దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇదే పాజిటివ్ మనం రిలీజ్ చేద్దాం. దాంతో పాటు అప్పుడు మన కుటుంబం బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు, లోకం మనము బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి, చక్కగా హ్యాపీగా వెళ్ళిపోదాం చేసుకొని. ఇదే సంకల్పం కాబట్టి అందరూ ఒక్కసారి అనుకొని ధ్యానాన్ని మాత్రం చేయండి అమ్మ, విడిచిపెట్టద్దు. జై గురుదేవ్. Thank you.
శ్రీ శ్యామలాంబాయ నమః. ఒక పండుగ విజయవంతంగా జరగాలి అని సంకల్పం తీసుకొని ధ్యానం చేయడం ఇదే నేను వినడం మొదటిసారి అనుకుంటానండి. ఆ ఆలోచన గొప్ప విషయం అసలు. అందుకు మనం అక్క triveni గారిని అసలు ఈ సంకల్పం మొదలుపెట్టిన ధ్యాన మండలి వారందరికీ గట్టిగా అభినందనలు చెప్తాను. అసలు మనం పుట్టినందుకు తీర్చుకోవాల్సిన రుణాలు కొన్ని ఉన్నాయి. దేవరుణం, పితృ రుణం, ఋషి రుణం. ఇవి దేవరుణం అంటే పూజలు హోమాలు అందరూ చేస్తున్నారు ఎంతో కొంత. పితృ రుణం అంటే కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఋషి రుణం అంటే మనం అష్టాదశ పురాణాలు చదవలేము, ఇతిహాసాలు చదవలేము. కానీ మనం ప్రతి రోజు ఒక ఋషి గురించి చెప్పి ఆ ఋషి రుణాన్ని తీర్చుకునే అవకాశాన్ని మాకు ఇచ్చారండి. అందుకు మీకు మేము చాలా కృతజ్ఞతలు ఉంటాము. చాలా ధన్యవాదాలు. triveni గారు చక్కగా చెప్తున్నారు మాకు అందరికీ అర్థమయ్యేటట్టుగా. Thank you అండి. ఈ రోజు మా ఇంటికి వచ్చి సంకల్ప ధ్యానం చేసిన ధ్యానులందరికీ మా హృదయపూర్వక అభినందన తెలుపుకుంటున్నాము. Thank you.
ఇక్కడ ఉన్నారా? చేసేవారు కదా, అక్కడ ఉండే వాళ్ళందరికీ కారులో ఇస్తూ అలా గుడికి వచ్చేవారు. అప్పుడు నాన్నగారితో నేను మాట్లాడుతున్నాను. అప్పుడు ఆ టైంలో షెడ్ కూడా వేయించారు శ్యామలమ్మ తల్లి టెంపుల్. అయితే మాట నిజంగా మహానుభావుడు అండి. చిన్న విషయం కదా, ఆ ఏజ్లో కారులో ఏదైనా ఆ ఏజ్లో ఆ ఫుడ్ పట్టుకొని ఎవరికైతే ఎప్పుడు రోజు ఆ ప్యాకెట్ తెచ్చి వాళ్ళకి ఇచ్చి పెట్టి వెళ్ళి ఆయన చూసి ఆశ్చర్యం. అంతే కొంతమంది ఆదర్శంగా తీసుకోవాలండి, అది చిన్న విషయం కాదు. ఓపికగా వచ్చి ఎవరి చేతన పంపిస్తే అయిపోయింది కదా. ఇప్పుడు ఆయనే వెళ్ళాలని లేదు, వెనక్కున్నారు ఎవరి చేతనా ప్యాకెట్లు పంపిస్తే ఫుడ్ అందిపోతుంది. ఏదైనా విషయం చూస్తుంది అంత అయినా కదా ఆయనే ఓపికగా స్వయంగా వెళ్ళి ఆ ప్యాకెట్ ఇచ్చి వచ్చి క్యారేజ్ అసలు ఒక అంటే ఇవి చేయించేవారు. మేము ఉండే టైంలో పార్సల్స్ చేయించేవారు, ప్యాకెట్స్ చూసేదాన్ని ఇచ్చేవారు. అసలు ఎంత ఆశ్చర్యం వేసింది ఆ మహానుభావుని చూస్తుంటే. ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. కలగానే ఆ రోజు ఇవ్వగానే అంటే ఇంటికి ఎప్పుడు నాకు ఆ సందర్భం రాలేదు, మీ ఇంటికి వచ్చే సందర్భం నాకు పరిచయం లేకపోతే ఈ విధంగా వచ్చి ఆ ఇంట్లో అడుగుపెట్టిన మహానుభావుడు టెంపుల్ ఇలాంటి ఇంటికి వచ్చిన నిజంగా నాకు చాలా ఆనందం. ఇలాంటి చోట చెప్తుంటే ఇంకా ఆనందం వేస్తుంది అనమాట. అమ్మవారు నాకు కరుణించిన నిజంగా చాలా thanks అండి, ధన్యవాదాలు.
అయ్యా అయ్యా రూమ్ ఉంది, రూమ్ ఉంది.
వచ్చేస్తాం సార్.
లోపల. అయ్యా.